హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? కేరళలో మేము ఉండే ఇంటి హౌస్ ఓనర్స్ మాకు పనసకాయ ఇచ్చారు. పనసకాయ కొట్టడం అయితే నేను ఫస్ట్ టైము. పనసకాయ కోసేటప్పుడు చేతికి ఆయిల్, కత్తికి నూనె, ఆయిల్ బాగా పూసుకోవాలి. లేదంటే మనకి ఆ జిగురు అంటుకుందంటే టూ డేస్ వరకు పోదు. నేనైతే ఫస్ట్ టైం పనసకాయ కోస్తున్నాను. ఈ పనసకాయ కొయ్యాలంటే మనకున్న బలమంతా దీని మీద ఉపయోగించాల్సిందే. ఎంత కష్టమో కొయ్యాలంటే, అమ్మో నేనైతే చాలా కష్టపడ్డాను. మా వారికి ఇచ్చేటప్పుడు ఆల్రెడీ చెప్పారంట టూ డేస్ తర్వాత కొయ్యమని. ఇది పండిపోయింది కదా, బయట చూస్తే పండిపోయినట్టుంది కదా అని కోసే కోసే అని కోపించాడు. తీరా చూస్తే లోపలంతా పచ్చి పచ్చిగానే ఉంది. టేస్ట్ ఎలా ఉండిద్ది అని చూస్తే చప్ప చప్పగా ఉంది. ఇంకేం చేయాలా అని ఆలోచిస్తే గోతంలో కట్టేసి ఉంచితే పండిద్ది అని అన్నారు. అందుకే గోతంలో కట్టేసి టూ డేస్ తర్వాత ఓపెన్ చేసి కట్ చేసాము. మీరు అనుకోవచ్చు వానాకాలంలో పనసకాయ తింటున్నారేంటి అని. మేము రీసెంట్గా హౌస్ షిఫ్ట్ అయ్యాము. హౌస్ షిఫ్ట్ అయిన ఓనర్ వాళ్ళకి పనసకాయ చెట్లు, మ్యాంగోస్ చెట్లు ఉన్నాయి. వానాకాలంలో కూడా పనసకాయ పండుతున్నాయి అన్నమాట ఇక్కడ. నేను చేసిన తప్పు మీరు చేయొద్దు. కాయ మాగకుండా కోస్తే కాయ సగం పాడైపోయింది. సగం కాయ పనసకాయ నుంచి తొలలు తీసాను. ఇంత రుచికరమైన టేస్ట్ పనసకాయ నేను ఇంతవరకు తినలేదు. ఫస్ట్ టైం తింటున్నాను. Please like, subscribe my.